రాహుల్ ఓట్ చోరీ వ్యాఖ్యలపై విచారణ, పిల్ను తిరస్కరించిన సుప్రీం ధర్మాసనం, ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించాలని ఆదేశం. రాహుల్ ఓట్ చోరీ వ్యాఖ్యలపై విచారణ, రాహుల్ చేసిన ఓట్ చోరీ వ్యాఖ్యలపై సిట్ విచారణ కోరుతూ దాఖలైన పిల్ను Supreme Court తోసిపుచ్చింది. రాహుల్ ఆరోపణపై విచారణకు మాజీ జడ్జి సారథ్యంలో ప్రత్యేక విచారణ బృందం ఏర్పాటు చేయాలని కోరుతూ దాఖలైన ప్రజల ప్రయోజనాల వ్యాజ్యాన్ని Supreme Court సోమవారం నాడు తోసిపుచ్చింది. సోమవారం నాడు తోసిపుచ్చింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయమ్లా బాక్సీలతో కూడిన ధర్మాసనం ఫీల్ను విచారించేందుకు నిరాకరించింది. ఈ అంశంపై ఎన్నికల కమిషన్ను ఆశ్రయించాలని పిటిషనర్కు సూచించింది. తాను ఫిర్యాదు చేసినప్పటికీ ఎన్నికల సంఘం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని పిటిషనర్ అంటా ఉన్నారు, న్యాయస్థానానికి చెప్పారన్నమాట. దీనిపై కోర్టు స్పందించింది. అయితే ఏమంటా ఉందంటే, రాజకీయ అంశాలకు కోర్టు వేదికను చేసుకోవద్దని, ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవాలని తేల్చి చెప్పింది. అంతే, రాజకీయానికి ఓన్లీ కేవలం నిజంగా ఈ మధ్య ఈ రాజకీయాలు రాజకీయ నాయకులకే కోర్టు ఉన్నట్టు అయిపోతుంది. వాళ్ళు ఏమన్నారు, వీళ్ళు ఏమన్నారు, వీళ్ళపైన వాళ్ళు కేసు పెట్టా, వాళ్ళపైన వీళ్ళు కేసు పెట్టా, అన్నీ వీళ్ళే ఉంటున్నారు దాంట్లో. ఇక భాజపా ఎన్నికల సంఘం కలిసి దేశంలో ఓట్ల చోరీకి పాల్పడుతున్నాయని కాంగ్రెస్ ఎంపీ Rahul Gandhi ఆరోపిస్తున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దొంగలించిన ఓట్లతో ఏర్పడిందంటూ రాహుల్ విమర్శించారు. సో చాలామంది, రాహుల్ కాదు చాలామంది అంటా ఉన్నారు అన్నట్టు, ఇప్పుడు ఆంధ్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి వచ్చిందంటే ఓటు చోరీ చేశారు అని చెప్పి అంటా ఉన్నారు కొంతమంది. దానిలో Rahul Gandhi ఆరోపిస్తున్నారు, పిటిషన్ కూడా వేశారని చెప్పి అంటా ఉన్నారు. ప్రధానమంత్రి కూడా ఓట్లు తస్కరణకు పాల్పడ్డారని ఆరోపించారు. కొందరు పారిశ్రామికవేత్తలకు ప్రయోజనం కలిగించేందుకు, ప్రజల ఓటు హక్కును దొంగలించేందుకు భాజపా ప్రయత్నిస్తుందని ఘాటు విమర్శలు చేశారు. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇదే విధంగా ఓట్లు దొంగలించడానికి కుట్ర పన్నుతున్నారన్నారు. మహారాష్ట్ర సహా ఇతర రాష్ట్రాల్లో ఓట్లు చోరీ చేయడంలో ఎన్డీఏ ప్రభుత్వం విజయవంతమైందని, బీహార్లో మాత్రం భాజపా ఈసీని ఒక్క ఓటు కూడా చోరీ చేయనివ్వబోమని వ్యాఖ్యానించారు. కాగా రాహుల్ చేసిన ఆరోపణలు భాజపా నేతలు, ఎన్నికల కమిషన్ అధికారులు ఖండించారు. తాజాగా దీనిపై ఫిల్ వేయగా సుప్రీం తిరస్కరించింది. ఎన్నికల జాబితాలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయంటూ లోక్సభలో కాంగ్రెస్ విపక్ష నేత Rahul Gandhi ఇటీవల పలు సందర్భాల్లో ఆరోపించారు. బెంగళూరు సెంట్రల్ ఇతర నియోజకవర్గాల్లో ఎన్నికల జాబితా అవకతవకలపై ఆగస్టు 7న Rahul Gandhi చేసిన ఆరోపణలు ఉటంకిస్తూ న్యాయవాది కాంగ్రెస్ సభ్యుడు రోహిత్ పాండే ఈ పిటిషన్ వేశారు. ఎన్నికల జాబితా సన్నాహాలు, నిర్వహణ, పబ్లికేషన్ విషయాల్లో ఈసీ పారదర్శకత, జవాబుదారీతనంతో వ్యవహరించేందుకు అవసరమైన మార్గదర్శకాలు జారీ చేయాలని కోర్టును ఆయన కోరారు. అర్థవంతమైన వెరిఫికేషన్, ఆడిట్, పబ్లిక్ స్క్రూటినీకి వీలుగా మోషన్ రీడబుల్ ఫార్మాటీల్లో ఎన్నికల జాబితాను పబ్లిష్ చేయాలని, అది కూడా పబ్లిష్ చేయాలని కోరుతా ఉన్నారు ఆయన.